నమస్తే, ZB9 news కి స్వాగతం. సంవత్సరానికి 5 లక్షల మందికి పైగా రోడ్డు యాక్సిడెంట్ ద్వారా మరణిస్తున్నారని పెద్దపల్లి జిల్లా రవాణా అధికారి రంగారావు, ఇక గోదావరిఖని సబ్ డివిజన్ ఏసీపీ మడత రమేష్ తెలిపారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవంలో భాగంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో శుక్రవారం రామగుండం లారీ యాజమానుల సంక్షేమ సంఘం కార్యాలయం ఆవరణలో రామగుండం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా జిల్లా రవాణా అధికారి ఏసీపీ పాల్గొని యాజమానులు రోడ్డు నివారణ వాహనాలను యాజమానులు పాటించాల్సిన ట్రాఫిక్ నియమాలను కూడా తెలుపుతూ వారు మాట్లాడారు. కార్యక్రమంలో లారీ యాజమానులు, డ్రైవర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లేకపోతే తీసుకోరు.
ఒకటి రెండే రెండు పెద్ద కారణాలు ఏదో యాక్సిడెంట్ జరగడానికి. ఒకటి టీ జంక్షన్స్, రెండు కర్వ్స్. టీ జంక్షన్స్ అంటే ఈ మెయిన్ రోడ్డుకు 90 డిగ్రీల టచ్ అయ్యే రోడ్స్ ఉంటాయి. అది అక్కడ మెయిన్ రోడ్డుకి ఎక్కేవారు ఖచ్చితంగా ఆగి జీరో ఉండాలి. ఆగి రైటు లెఫ్ట్ రైటు చూసి ఎవరు రాకపోతేనే ఎంటర్ కావాలి. ఏదో ఆలోచనలో ఉంటారు, డైరెక్ట్ రోడ్డు మీద ఎంటర్ అయిపోతూ ఉంటారు. జనరల్గా లారీలు చేయకపోవచ్చు, మోటార్ సైకిల్ వాడు ఎంటర్ అవుతాడు. మెయిన్ రోడ్ మీద పోయేవాడు డెఫినెట్లీ స్పీడ్ ఉంటాడు. యాక్సిడెంట్ జరగడానికి అదొక పెద్ద ప్రధాన కారణం. రెండోది కర్వ్స్లలో ఓవర్టేక్ చేయడం, ముందు వాహనం చూసుకోకుండా. అంటే ఇప్పుడు డివైడర్ రోడ్లు ఉన్నాయి కాబట్టి వీటిలో పెద్ద ప్రాబ్లం కాదు, కానీ ఈ డివైడర్ లేని దగ్గర ఒకటే సింగిల్ రోడ్ ఉన్న దగ్గర ఓవర్టేక్ చేసేది ఉంటే కంపల్సరీ మనకు విజన్ పూర్తిగా మన వాహనం బయటికి పోతుంది అనుకుంటేనే ఓవర్టేక్ చేయాలి. అప్పటి వరకు ఆ రైట్ సైడ్ పోకూడదు. ఇంకొకటి, మీ లారీ ఓనర్స్ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు లారీలు అమ్మేటప్పుడు వాటికి రేర్ అంటే వెనక protection bars, side protection bars, front వాళ్ళు కంపెనీ వాళ్ళు పెట్టే ఇస్తున్నారు. అది ఏదో కారణాల వల్ల స్పీడ్ బ్రేకర్ తగులుతుందనో లేకపోతే ఇంకేదో లోడ్ ఎక్కించుకునేటప్పుడు ఇబ్బంది అవుతుందనో అవి తీసేస్తున్నారు. మా ఇన్స్పెక్టర్స్కు చెప్పడం జరుగుతున్నది, ఎఫ్సీ చేసేటప్పుడు ఖచ్చితంగా అవి బార్స్ ఉండేటట్టు చూడమని. ఎందుకంటే ఆ బార్స్ లేకపోతే వెనక నుంచి ఇప్పుడు మీ వాహనం సడన్గా ఆగడము, లేకపోతే రోడ్డు పక్కకు ఆగినప్పుడు వెనక నుంచి వచ్చేవాడు గుద్దుకుంటే లారీ కిందకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. ఆ బార్ ఉంటే మోటార్ సైకిల్ కానీ కారు కానీ లారీ కింద వెళ్ళిపోకుండా ఆగే అవకాశం ఉంటుంది. అట్లే సైడ్ బార్స్ ఉంటాయి, ఫ్రంట్ కూడా ఉంటాయి. అవి ఖచ్చితంగా అంటే మన ప్రాణాలు కాపాడిన వాళ్ళ.
మీడియా మిత్రులు అందరికీ రూల్స్ రెగ్యులేషన్స్ వాళ్ళు అందరికీ తెలుసు. తెలియని వాళ్ళు ఎవరు ఒకసారి చేతులు ఎత్తండి. ఏది రోడ్డు భద్రతా వారోత్సవాలు అని చెప్పేసి పెడుతున్నాను. ఈ భద్రతా వారోత్సవాల గురించి అసలు రోడ్డు ఎక్కితే హెల్మెట్ పెట్టుకోవాలి, లైసెన్స్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, ఇవన్నీ ఉండాలని తెలియని వ్యక్తులు ఎవరైనా ఉంటే ఒకరు చేతులు ఎత్తారు. అయిపోయి మీకు కొత్తగా చెప్పేది ఏముంది? నేను చెప్పేది ఏం లేదు కదా. కానీ మీకు కొత్తగా చెప్పేది ఏంటి అని అంటే, ఒక్కసారి మీ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, ఒకసారి మీ ఫోన్లో ఓపెన్ చేసి గూగుల్ ఓపెన్ చేసి ఒక సంవత్సరానికి రోడ్ యాక్సిడెంట్ లోపల ఎంతమంది చనిపోతున్నారు అని ఒకసారి కొట్టి చూడండి. నిజంగానే కొట్టి చూడండి. దాదాపు నాకు తెలిసిన వాళ్ళు సార్ కరెక్ట్ చెప్తారేమో, 1,75,000, దాదాపు 1,75,000 మంది రోడ్ యాక్సిడెంట్ వల్ల చనిపోతారు. Not wrong, it is correct statistics. ఒక సంవత్సరానికి 1,75,000 మంది పైగా చచ్చిపోతారు. ఇంకా ఏది దెబ్బలు తర్వాత చచ్చిపోయిన సంగతి వేరే. అదేవిధంగా మీరు అదే గూగుల్లో కొట్టి చూడండి, ఇది ఒక ప్రపంచ యుద్ధంలో, ఏ ప్రపంచ యుద్ధంలో కూడా ఇంతమంది చనిపోలేదు. ఏది అణుబాంబులు వేసుకున్న ప్రపంచ యుద్ధంలో కూడా ఇంతమంది ఎక్కడ చనిపోలేదు. సో దీన్ని బట్టి చూస్తే మనం ఏ స్థాయిలో ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి, ఏ స్థాయిలో మనం దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ఏ స్థాయిలో దాన్ని మనం తగ్గించుకునే ప్రయత్నం చేయాలనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి ముఖ్యంగా మీరు లారీ ఓనర్ కమ్ డ్రైవర్లు, లారీ ఓనర్లు, మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, చాలా మంది మీరు ఏమనుకుంటారంటే మేమేం తప్పు చేయం సార్ అని చెప్పేసి అనుకుంటారు. కానీ మనం తెలియకుండా చేసే తప్పులు చాలా ఉన్నాయి. ఇక్కడ మన పరిస్థితి లోపల చిన్న వెహికల్ వచ్చి పెద్ద వెహికల్ గుద్దినా పెద్దదే తప్పు. అట్లా ఆ రకరకాలైనటువంటి అవి జరుగుతూ ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా ఇంతకుముందు ఎంఏ గారు చెప్పినారు, తర్వాత మీ ప్రెసిడెంట్ గారు కూడా చెప్పినారు, చిన్న చిన్న తప్పుల వల్ల జరిగే మేజర్ ఇన్సిడెంట్ ఏంటి అంటే యాక్సిడెంట్. ఇంతకుముందు పార్కింగ్ గురించి ఎవరు చెప్తున్నారు. నిన్నగాక మొన్ననే మన గోదావరిఖనిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. దాంట్లో ఎవరిని తప్పుపడదాం? లారీ వాళ్ళ జస్టిఫికేషన్ లారీ వాళ్ళకు ఉంది, కారు వాళ్ళ జస్టిఫికేషన్ కారు వాళ్ళకు ఉంది. కానీ రెండు ప్రాణాలు పోయినాయి. ఇద్దరి నెగ్లిజెన్స్ ఎవరిది ఉంది అనేది మీకు తెలుస్తుంది, ఈజీగా తెలుసు. లారీ పార్కింగ్ ఎలా ఉంది, తర్వాత డ్రైవింగ్ ఎలా ఉంది. అందులో ఇంట్లో మీ అందులో చాలా మంది సెల్ఫ్ డ్రైవింగ్ చేసిన వాళ్ళు కూడా ఉంటుంటారు, లారీ ఓనర్ డ్రైవర్ కూడా ఉంటుంటారు. మేము అబ్జర్వ్ చేసేది ఏంటంటే, మీరు సింపుల్గా 5 నిమిషాల పోతాం ఆపుతాం అనేటప్పుడు రోడ్డుకు లెఫ్ట్ సైడ్ తీసి ఆపాలంటే ఒక ఎంవీ గారు చెప్తున్నారు. ఒకసారి మీకు మీరు మేము అంటే ఎట్లా మీరు మమ్మల్ని తిట్టుకుంటారు అనుకోండి, అది మాకు తెలుసు. కానీ ఒకసారి మీకు మీరు ఒక్కసారి సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ చేసుకోండి. మీరు ఎంతమంది లారీ ఆపాలి అని అనుకున్నప్పుడు పూర్తి స్థాయిలో లెఫ్ట్ సైడ్ రోడ్డు దిగి ఆపుతారు?
ఒక్కసారి మీకు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేము ఎట్లా ఊరిలో తిట్లు పడతాం, బూతులు తిడతారు, అవన్నీ మాకు తెలుసు. ఎందుకంటే వచ్చి మాకు వచ్చే జనరల్ పదాలు ఏంటంటే మోటార్ ఫీల్డ్ లో ఉన్నారు కాబట్టి ఎంత బాధ్యతగా మనం ప్రవర్తిస్తున్నాం అనే దాని మీదనే మనం యాక్సిడెంట్లను తప్పించగలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు మీరు ఆలోచించుకోండి. మీరు 10th class పిల్లలకి మీరు మోటార్ సైకిల్ కొనిస్తారు, లేకుంటే మీకున్న మోటార్ సైకిల్ 10th class చదివే పోరాడు పోతాడు. పోతే వాడిని చూసి గర్వంగా ఫీల్ అవుతాడు, రాయచూడు నా కొడుకు ఎంత బాగా పోతాడు. అవునా కదా? గర్వంగా ఫీల్ అయ్యే పిల్లలు ఉంటాడు. కానీ వాడు పోయి ఎవరిని గుద్దుతాడు, లేకుంటే ఎంత స్పీడ్గా పోతుంది మీకు ఏం తెలుస్తుంది? మోటార్ పాల ప్యాకెట్ తీసుకురాకుండా మోటార్ సైకిల్ ఇచ్చేస్తారు. లేదు అమ్మని బస్ స్టాండ్లో దించినప్పుడు మోటార్ సైకిల్ ఇచ్చేస్తారు. ఇప్పుడు ఆ నెపం మీద ఇంకోసారి నేను చిన్న మా క్లాస్మేట్ దగ్గర పోయేస్తాను, మోటార్ సైకిల్ తీసుకుని ఏం జరుగుతుందో మీకే తెలుసు. ఏం జరిగి మీ కుటుంబాల్లో జరిగి ఉండకపోవచ్చు, మీ ఫ్రెండ్స్ కుటుంబాలలో జరిగి ఉండొచ్చు, తెలిసిన వాళ్ళ కుటుంబాలలో జరిగి ఉండొచ్చు. ఇట్లాంటి ఇన్సిడెంట్లను మనం తగ్గించాలంటే మనకు కొంత సామాజిక బాధ్యత అవసరం. మనం ఎవరికి ఇస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేటువంటి సామాజిక బాధ్యత ఎంతో కొంత ఉండాలి. అది ఈ పక్కల మీద నెట్టేయడం కాదు. మన ఇంట్లో మన పిల్లగాడు, మన మనవడు, కొడుకులో, చిన్న పిల్లగాడు, వాడు మోటార్ సైకిల్ ఇస్తున్నాం, లేకుంటే మన మోటార్ సైకిల్ తీసుకొని పోయేటప్పుడు ఎంత బాధ్యతగా పోతున్నాం, కారు మీద పోయేటప్పుడు ఎంత బాధ్యతగా పోతున్నాం. మనం మీ వెహికల్ ఒక డ్రైవర్ ఇస్తే, ఇంత పెద్ద ఖర్చు పెట్టి ఇన్స్టాల్మెంట్ పెట్టి తీసుకున్న వెహికల్ ఒక డ్రైవర్ అప్పచెప్తున్నారు, ఒక క్లీనర్ అప్పచెప్తున్నారు.